Taste Daily. Taste the Daily.
ఇక న్యూ ఇయర్ వేడుకల పేరుతో ప్రజల భద్రతకి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు వరంగల్ పోలీసులు. అర్ధరాత్రి దాకా ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, వాహన తనిఖీలు ముమ్మరంగా ఉంటాయని చెప్పారు. రూల్స్ అతిక్రమిస్తే గనక వాహనాలకు భారీగా చలాన్లు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కేసులు నమోదు చేసి జైలుకు పంపుతామంటున్నారు. భారీ శబ్దాలతో ర్యాష్ డ్రైవింగ్ చేసే వాహనాల్ని సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మా కరెస్పాండెంట్ పెద్దీష్ లైవ్ లో ఉన్నారు వరంగల్ నుంచి. పెద్దీష్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వరంగల్లో ఎలా జరగబోతున్నాయి? మేనిక పోలీసులు ఎలాంటి ఆంక్షలు విధించారు? ఏం చెప్తున్నారు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ల గురించి?
ఎస్, పాత సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్పి కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు ఓరుగల్లు ప్రజలంతా సిద్ధమైపోయారు. వరంగల్ నగరంలో ఇప్పటికే బిగ్ ఈవెంట్స్కు దాదాపు 6 ప్రాంతాల్లో ఈ విధంగా భారీ ఈవెంట్స్కు సిద్ధం చేశారు. ఇప్పటికే పాప్ సింగర్స్తో పాటు ప్రముఖ కళాకారులు అంతా ఇప్పటికే వరంగల్కు చేరుకున్నారు. వారి చేత ఈ విధంగా పెద్ద పెద్ద ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అయితే ఈ న్యూ ఇయర్ వేడుకల్లో ఎవరైనా మద్యం సేవించి రోడ్లపైకి వచ్చినట్లయితే మాత్రం వారిపైన పోలీసుల మార్కు ఉంటుందని చెప్పి కూడా వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే 2000 మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని 8 ప్రాంతాల్లో ఈసారి ఈ సపరేట్గా 8 జోన్లుగా విభజించి ఆ జోన్లలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. దాదాపు ఇప్పటికే 2000 మంది పోలీసులు కూడా రంగంలో దిగారు. ఈ న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా మద్యం సేవించి వాహనాలు ర్యాష్ డ్రైవింగ్ చేయడం కావచ్చు, స్పార్క్స్ వచ్చే విధంగా ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ చేసినట్లయితే మాత్రం వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఈ విధంగా మాస్ క్లాస్ అంతా కలగలిపి ఈ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకునేందుకు అంతా సిద్ధమైపోయారు. ఇప్పటికే ఈ మధ్య సోషల్ మీడియాలో కావచ్చు వివిధ స్టార్ సింగర్స్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. చెప్పండి, ఈరోజు ఈవెంట్స్ ఎలా జరగబోతున్నాయి, ఇక్కడ ఎటువంటి ప్రదర్శనలు ఇవ్వబోతున్నారు?
ఈవెంట్ అంటే ఈరోజు నైట్ చాలా క్రేజీ ఉండబోతుంది ఈవెంట్ అయితే. ఇంకా హిప్ హాప్కి ఇంత పెద్ద ఛాన్స్ రావడం అనేది కూడా ఇంకా ఫస్ట్ టైం ఇట్లా. I feel very proud that ఇక వరంగల్కి వచ్చి ఇంత పెద్ద ఈవెంట్ చేస్తున్నందుకు, ఇంకా తెలుగు హిప్ హాప్ని ముందుకు తీసుకుపోతున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను ఇట్లా. సో
అంటే యూత్కి ఏం చెప్తారు? ఇప్పుడు కొత్త సంవత్సరం రాబోతున్నారు, యూత్కి ఏం చెప్తారు?
యూత్కి అదే, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్ అవన్నీ చేయకుండా సేఫ్టీ ప్రికాషన్స్ అవన్నీ తీసుకొని పార్టీ పార్టీ చేసుకున్నట్టే చేసుకొని ఇంటికి సేఫ్గా వెళ్ళిపోతే దానికి మించి ఇంకేం అవసరం లేదు.
సో ఇక్కడ ఈరోజు ఏమేమి ఈవెంట్స్ ఉండబోతున్నాయి?
ఈరోజు నార్మల్గా లైవ్ పర్ఫార్మెన్స్ అవుతుంది. క్లైమేట్ అని చెప్పి ఒక ఫోక్ సింగర్ వస్తున్నాడు, నేను ర్యాపర్ని, ఆర్టిస్ట్ నేను. సో నాతో పాటు నా టీం వచ్చినారు. సో అట్లా.
సో ఈ విధంగా వివిధ ఆర్టిస్ట్ అంతా కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్ పరిధిలో మొత్తం 8 ప్రాంతాల్లో ఈ విధంగా బిగ్ ఈవెంట్స్కు ఏర్పాట్లు చేశారు. మొత్తం సౌండ్ అండ్ లైటింగ్తో అబ్బురపరిచేలా కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు నగర ప్రజలంతా కూడా సిద్ధమైపోయారు. ఇది చివరి క్షణం వరకు కూడా ఫుల్ చిల్ అండ్ థ్రిల్గా ఎంజాయ్ చేస్తూ కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు నగర ప్రజలైతే సిద్ధమైపోయారు. కానీ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు కూడా ఈసారి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేపట్టారు. నగర ప్రజలు ఎవరు కూడా మద్యం సేవించి రోడ్లపైకి రావద్దు అని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఖచ్చితంగా మద్యం సేవించి రోడ్లపైకి వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా వారిపైన పోలీస్ మార్క్ ఉంటుంది అని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే జంక్షన్లో పోలీసులంతా కూడా ఎక్కడికక్కడే మోహరించి ఉన్నారు.
ఓకే.
మిడ్ నైట్ నుంచి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తాం. ఎవరు మద్యం సేవిస్తూ దొరికినా కొత్త సంవత్సరం వారికంతా బ్యాడ్గానే ఉండిపోతుందని చెప్తున్నారు. మొత్తానికైతే నగర ప్రజలంతా కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు అంతా కూడా సంసిద్ధమైపోయారు.